హాయ్ అండి, welcome back to Raja Manju vlogs అండి. సో నేనైతే ఈ నెక్ ఎలా కుట్టాలి అని అనేసి అయితే ఫుల్ వీడియో తీసి పెడుతున్నాను, కటింగ్ అండ్ స్టిచ్చింగు. ఒకసారి చూడండి వీడియో బాగా. సో ఖర్చుల కోసం నేనైతే కొంచెం ఒక పావు ఇంచు గీసుకున్నాను. అలా ఆల్తీ blouse అయితే పదహైదు ఇంచులు వచ్చింది, దానికి ఒక హాఫ్ ఇంచు పదహైదున్నర తీసుకున్నాను. నేను వచ్చేసి షోల్డర్ అయితే సెవెన్ ఇంచెస్ తీసుకున్నానండి. ఈ సెవెన్ ఇంచెస్ కూడా ఎలా తీసుకోవాలి అంటే మనం నడుము సైజును బట్టి ఎంత వచ్చి నాలుగు భాగాలు చేస్తే నాలుగు భాగాల్లో ఎంత వచ్చిందో దాన్ని ఒక ఐదు ఇంచులు కలుపుకొని డివైడెడ్ బై టూ చేస్తే మనకు సెవెన్ వచ్చిందండి నాకు ఆమెది. సో నేను అందుకని సెవెన్ ఇంచెస్ వేసేసాను. ఇక్కడ షోల్డర్కి వచ్చేసారు నేను త్రీ అండ్ హాఫ్ పెట్టాను. దాని కింద కూడా నేను త్రీ అండ్ హాఫే పెట్టానండి, రౌండ్ కోసం మనం తిప్పుకోవాలి కదా. ఇక్కడ నేను వచ్చే షోల్డర్ అయితే ఎంత పెట్టానో భుజం కూడా అంతే పెట్టానండి. సో అప్పుడే మనకు పట్టినట్టు కానీ జారినట్టు కానీ ఉండదు. కొంచెం తక్కువ పెట్టినా ఎక్కువ పెట్టినా పట్టినట్టు లేదంటే జారిపోయినట్టు అనిపిస్తుంది blouse, నీట్గా అనిపించదండి అసలు. అందుకనేసి మనం షోల్డర్ అయితే ఇలాంటి వర్క్ బ్లౌజులకి ఎంత పెట్టుకుంటామో అంతే పెట్టుకోవాలి. సంక కూడా ఇక్కడైతే వర్క్ ఈ బ్లౌజులకైతే ఒక హాఫ్ ఇంచు కానీ వన్ ఇంచు కానీ లోపలికి పెట్టుకోవాలి. అది నేనైతే హాఫ్ ఇంచే పెడుతున్నాను. ఇంకొచ్చే సంక వన్ అండ్ హాఫ్ ఇంచు అటు సైడ్ ఇటు సైడ్ త్రీ ఇంచెస్ తీసుకొని రౌండ్ గీసేసుకున్నాను. దీనికి ఇప్పుడు చూడండి నిదానంగా, ఎందుకంటే మనం ఇది నీట్గా వింటేనే నెక్స్ట్ మనకేం చేయాలి ఏమి అనేసి అర్థమవుతుందండి. సో నేను కూడా ఈ design అయితే ఒక యూట్యూబ్లో అయితే చూశానండి. సో చాలా వరకు వాళ్ళ వీడియోస్ చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు, నాకు అందుకని నెక్ పెట్టాలనిపించింది. వాళ్ళు వచ్చేసి షో కింద వచ్చేసిన డీప్ వచ్చేసి నాలుగు ఇంచులు వచ్చింది. దీనికి ఇక్కడ కూడా చూసారా నేను త్రీ అండ్ హాఫే పెడుతున్నాను. సో నా మాటల కంటే కూడా మీరు ఎక్కువగా వీడియో గమనించి చూడండి. ఈ కటింగ్ వరకు స్టిచ్చింగ్ వరకు నీట్గా చూడండి. చాలా వరకు నిదానంగా అర్థం కావాలనేసి నేను చాలా స్లోగా వీడియో కూడా తీశాను. నేను ఎక్కడ ఎడిటింగ్ ఏం చేయలేదండి. సో ఎంత మాత్రం తీసానో అంత మాత్రం నిదానంగా కట్ చేసుకున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మనం లోతు కట్ చేసుకోవాలి కదా, సో ఆ లోతు హాఫ్ ఇంచ్ నేనైతే తీసేసాను. మనం నెక్ గీసుకునేటప్పుడు కానీ లూజ్ కానీ అంతా నీట్గా ఉండాలి. సో పర్ఫెక్ట్గా ఉండాలి మనం కుట్టేటప్పటికి, అప్పుడే కస్టమర్లు కూడా మన దగ్గరికి నీట్గా వస్తారు చాలామంది. లేకపోతే అసలు ఆమె సరిగా కుట్టదులే ఎందుకు ఆమెకి ఇవ్వడం అని అనేసి అయితే అంటారండి. సో అందుకనేసి నేను చూసారు ఇక్కడ ఒక వన్ ఇంచు డాట్స్కి ఇంకా వన్ అండ్ హాఫ్ ఇంచు కుట్ల లేకైతే తీసుకున్నాను. మీరు ఎవరిదైనా ఆల్తీ blouse తీసుకునేటప్పుడు ఇలాంటి నెక్స్ వచ్చినప్పుడు నేను చెప్పిన విధంగా నడుము కొలత పట్టి ఒక ఐదు ఇంచులు ఎగస్ట్రా వేసుకొని డివైడెడ్ బై టూ చేయండి, ఆ తర్వాత వస్తుంది. నేనైతే ఈ స్కేల్ అయితే తీసుకున్నానండి, ఎస్పెషల్లీ ఈ నెక్ కోసం కట్ వర్క్ కోసమే తీసుకున్నాను, మనకు సెట్ అవుతుంది కదా అనేసి నేనైతే తీసుకున్నాను. నాకైతే పర్లేదు బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఒక మెడ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను పెట్టుకున్నాను, చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ చూడండి ఒక వన్ ఇంచు పైకి పెట్టుకొని దాని తర్వాత పక్కన ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలండి.
హాఫ్ ఇంచ్తో మనం ఇట్లా కరువు స్కేల్తో, ఇప్పుడు ఈ స్కేల్ చూపించాను కదా, సో ఆ కరువు స్కేల్తో నీట్గా మనం రౌండ్ గీసేసుకోవాలి, బాగుంటుంది. సో కరువు స్కేల్తోనే రౌండ్ వస్తుందా అని అయితే అనుకోకండి, ఖచ్చితంగా వస్తుంది. మామూలుగా అయినా గీసుకోవచ్చండి. కరువు స్కేల్ వచ్చేసి రెండు ఇంచులు వచ్చింది. ఆ రెండు ఇంచులు మనం రౌండ్గా తీసుకొని టేప్తో గీసుకుంటే సరిపోతుందండి. సో నేను టేప్తో తీసేంత ఎందుకులేని, అది స్కేల్ ఉంది కదా అనేసి అయితే నేను తీసాను. ఒకవేళ మీకు టేప్తోనే కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను ఏదన్నా రఫ్ పేపర్ పైన చెప్పి నేను షార్ట్లో పెడతాను మీకు మీకు అర్థమయ్యే విధంగా. నా వీడియోస్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ప్రతి ఒక్క దాంట్లో చెప్తూనే ఉంటారు అని అనుకోకండి, ఎందుకంటే నాకు మీ మోటివేషన్ అవసరం. ఎందుకంటే మీకు చెప్పే బ్లౌజులు మీకు అర్థమవుతున్నాయా లేదా అనేసి ఏదైనా నాకు ఇప్పుడు చాలామంది మంచిగా చేస్తున్నారు అక్క, కామెంట్స్ బాగా వస్తున్నాయి. Thank you friends, నాకు కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ thank you thank you so much అండి. నేను కూడా బాగా చేయగలను అని అనేసి చిన్న మోటివేషన్ నాకైతే బాగా వస్తుంది, నాకైతే బాగా అనిపించింది. నా దగ్గర బ్లౌ బ్లౌజులు కుట్టించుకునేవారు కొత్తవారు కానీ పాతవారు కానీ చాలా వరకు నీట్గా కుడుతున్నావమ్మా, చాలా బాగున్నాయి, చాలా బాగా వస్తున్నాయి బ్లౌజులు, నీట్గా నీ దగ్గరే బాగా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది బాడీ పైన అని చాలామంది చెప్తున్నారు. వాళ్ళు చెప్పినప్పుడు వీడియో తీసుకుంటానని అడిగితే వాళ్ళు ఆహా వద్దు అంటారు. అందుకనేసి నేను సగానికి సగం వీడియో అసలే తీయలేదు. ఒక ఆమె అయితే థర్టీ సిక్స్ blouse అనుకుంటా, సో ఆమె అయితే నేను తెచ్చిచ్చింది. నేను పుట్టిన పుట్టాయించి నాకు ఎవరు కొలతలు తీసుకుని కుట్టలేదుమా, ఇదే నువ్వు ఫస్ట్ కుట్టడం, చాలా బాగా కుదిరింది అని నేనైతే చెప్పారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో నేను యూట్యూబ్లో పెడదామని ట్రై చేశాను, కానీ ఆమె వద్దులేమ్మా అని అనింది. సో వాళ్ళని కాదు అనేసి అయితే మనం ఏం పెట్టలేం కదా, అందుకనేసి అయితే నేను పెట్టలేదు. సో నాకు ఈ వీడియో రూపం ద్వారా మీకైనా చెప్పుకోగలిగాను అనే చిన్న సాటిస్ఫాక్షన్ అంతే. ఇలా తట్టుకున్న తర్వాత అటువైపు ఇటువైపు తిప్పుకొని మనం బాగా రౌండ్ గీసేసుకుంటే ముద్ర గట్టిగా పడిపోతుందండి. ఆల్మోస్ట్ నేను ఎక్కువ ఇలా నెక్కులన్నీ ఇలా లైనింగ్ పైనే గీసుకుంటానండి. సో నాకు ఇట్లనే అలవాటైపోయింది బాగా. మళ్ళీ క్యాన్వాస్ పేపర్ పైన గీసుకొని అదొకరోజు సైడ్కి బన్నా పక్కన బన్నా అంతా నాకు అదో విధంగా అనిపిస్తుంది. సో నాకైతే ఇది కంఫర్ట్ అనిపించింది. సో నేను ఇదే ఫాలో అవుతాను. కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూడండి చాలా నీట్గా మీకు అర్థమయ్యే విధంగా చూశాను. నాకు ఇక్కడైతే క్లాత్ అడ్జస్ట్మెంట్ అవ్వలేదు, అందుకనేసి ఇంకో క్లాస్ క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాను. చూసారా, అక్కడ కొంచెం క్లాత్ ఎక్స్ట్రా పడుతుందని. ఇలా చూడండి, నేను చెప్పేది ఒకటికి రెండు సార్లు నిదానంగా వినండి, వీడియో సరిగా చూడండి, మీకే అర్థమవుతుంది. అవతల ఇవతల నీట్గా సరిపోయిందా లేదా అని అనేసి క్యాన్వాస్ పేపర్ నీట్గా చూసుకోండి, అప్పుడే చాలా వరకు బాగుంటుంది. చూడండి, నాకు కొంచెం ఎక్స్ట్రా పడింది, ఆ కొంచాన్ని కూడా మీకు చూపిస్తున్నాను. మళ్ళీ చూపిలేదు అనుకోకుండా దీంట్లో ఎక్కడ ఏం ఎడిటింగ్ చేయలేదు.
సో అంతా మనం తెచ్చి పెట్టింది అన్నట్టు ఏమనుకోకండి. నీట్గా ఎంత మాత్రం నేను స్టిచ్ చేశాను ఏంటి అని అనేది అయితే నీట్గా మీకు అర్థమయ్యే విధంగానే పెట్టాను. దీనికైతే థ్రెడ్స్ పెట్టాను. ఆ థ్రెడ్స్ వాళ్ళు థ్రెడ్డే కావాలి అన్నారు, లేదంటే గుండీ పెట్టుంటే బాగుండు, వద్దన్నారు. గుండీ అస్సలే వద్దు, నాకు థ్రెడ్స్ ఇష్టం, థ్రెడ్స్ పెట్టండి నాకు కట్టుకోవడం అని అన్నారు. సో నేను దానికోసం థ్రెడ్స్ పెట్టుకున్నాను. మనం మూలలో కరువు తిప్పుకునే దగ్గర ఎంత స్లోగా తిప్పుకోవాలంటే అంత స్లోగా తిప్పుకోవాలి. నీట్గా రౌండ్గా కరువు తిరగాలండి. అప్పుడే మనకు కట్ వర్క్ రౌండ్ కూడా అంతే రౌండ్గా కూర్చుంటుంది. అప్పుడు blouse ఎంత నీట్గా కూర్చుంటే అంత బాగుంటుంది. అంటే ఎవరబ్బా కుట్టింది అని అనిపించాలి, అంత బాగుంటుందండి. కొంచెం నిదానంగా ఈ కట్స్ దగ్గర చూసి తిప్పుకోండి, ఖచ్చితంగా బాగా వస్తుంది. మళ్ళీ మనం ఎంత నీట్గా తిప్పామో అంతే నీట్గా కూడా రౌండ్గా కట్ చేసుకోవాలి క్లాత్ని, అప్పుడే నీట్గా ఉంటుంది. అసలు కొసలుగా కట్ చేసుకొని తిప్పేసామనుకోండి, ఆ గుడ్డ కూడా అంతా అట్లే మిగిలిపోతుంది. అప్పుడు మనకు కరువులు కూడా చాలా అసలు కొసలుగా వస్తాయి. సో నేను ఈ పాయింట్ చాలాసార్లు చెప్పాను నేను వీడియో పెట్టేటప్పుడు. పైపింగ్ కూడా వేసానండి. సో దీంట్లో నేను వేసే పైపింగ్ మీకు అర్థం కాకపోతే ఫుల్ వీడియో నా ఛానల్లోనే ఉంది, ఒకసారి ట్రై చేసి చూడండి, ఓపెన్ చేసి చూడండి. చాలా వరకు అందరికీ అర్థమైంది, చాలా నీట్గా చెప్పారు అక్క బాగుంది అని కూడా దానికి కామెంట్ పెట్టారు. నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇంట్లో పదే పదే అడుగుతున్నాను అంటే, సో నాకు ఒక్క వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయినారు. అది కూడా మొన్నటికి వన్ ఇయర్ అయిపోయి కూడా వన్ మంత్ టూ మంత్స్ అయిపోయింది. అసలు నేను స్టార్ట్ చేసి వీడియో చేయాలన్న ఇంట్రెస్టే పోతుంది అసలు. ఈ మధ్య అయితే అసలే వీడియోలే పెట్టలేదు. సో పండగ టైంలో blouse ఖచ్చితంగా మోడల్ blouse వస్తే నేను పెడతాను వీడియో అని చెప్పాను కదా ముందు పెట్టిన వీడియోలో. చూసారా నేను ఎంత రౌండ్గా నీట్గా కట్ చేశానో చూడండి ప్రతిదీ. సో అలా కట్ చేసుకోవాలి. టక్స్ కూడా అంతే నీట్గా పెట్టుకోవాలండి. కొంచెం స్లోగా చూసుకొని తిప్పుకోండి. మనం తొందరగా పెట్టి తిప్పేసామనుకోండి అవి వెలుపలికి చీల్చుకొని వచ్చేస్తాయి. అప్పుడు మనం అంతసేపు కష్టపడి కుట్టిందంతా వేస్ట్ అయిపోతుంది. చూడండి నేను ఈ కరువు హుక్స్ కూడా తిప్పి చూపిస్తున్నాను. ఈ పండగకైతే ఈ మోడల్ blouse అయితే వచ్చిందండి. సో ఏదైనా మోడల్ పెట్టండి అన్నారు. సో నాకు ఇది యూట్యూబ్కి బాగా యూజ్ అవుతుంది కదా అనేసి నేనే ఈ మోడల్ తీసుకొని కుట్టాను. సో దీనికి అంత అమౌంట్ ఏమి వేయలే, మా పక్కింటి ఆమె గొని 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 గొనిగి బంగపడి బంగపడి ఇచ్చింది. ఆ విషయం కానీ చెప్పినా అంటే వీడియో కూడా చూస్తుంది, ఇంక నన్ను మళ్ళీ వేస్తుంది మరుసటి రోజు. చూసారా ఎంత నీట్గా వచ్చింది కరువుస్ చూసారా చాలా నీట్గా తిరిగాయి. దీనికైతే పైపింగ్ నేను చేసుకున్నాను. సో నాకు మీ చేతి వాళ్ళని బట్టి ఏ వైపు నుంచి తిప్పుకుంటే ఆ వైపు నుంచి చేసుకోండి. సో నా చేతి వాళ్ళైతే ఈ వైపు నుంచి నేనైతే వేసుకుంటున్నాను. లెఫ్ట్ సైడ్ నుంచి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుంచి నాకు చేతి వాళ్ళు ఉంటుంది. సో నాకు పాదం కూడా అటువైపు నుంచే తీసుకున్నాను నేను. సో నేను అందుకని అట్లా వేసుకుంటాను. సో మీ మీ చేతి వాళ్ళు ఎట్లుంటే అట్లా నీట్గా మీ నిదానంగా ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇలా మనం పైపింగ్ వేసినప్పుడు ఒక స్టిచ్ పైన మళ్ళీ అదే కుట్టు వేయండి, ఆ కుట్టు పైన మళ్ళీ కుట్టు వేయండి. అంతా కుట్టేసిన తర్వాత, ఎందుకంటే మనం ఊడిపోయింది అనుకోండి, వాళ్ళు మళ్ళీ వచ్చి మన వాళ్ళని అడుగుతారు, అప్పుడు బాగోదు, ఏంది మా ఇట్లా కుట్టేది అని అంటారు. నేను ప్రతి వీడియోలో కూడా అదే చెప్తాను. ఒక్కసారి మళ్ళీ ఇంకో కుట్టు వేయండి, దానిపైన దానిపైనే వేయండి, కుట్టు పైనే ఊడిపోదు, గట్టిగా ఉంటుంది. ఇక్కడ చూడండి కరువుస్ తిప్పే దగ్గర మూలల దగ్గర, ఈ మూలల దగ్గర నేను తిప్పింది మీకు అర్థం కాకపోతే ఫుల్ వీడియో నేను ముందే తీసి పెట్టాను, సుమారుగా ఒక సిక్స్ మంత్స్ ఏమో అయింది అనుకుంటా. ఆ వీడియో చూడండి, నీట్గా చాలా క్లారిటీగా ఉంది, అర్థమవుతుంది. దీన్ని కూడా మీకు అర్థమయ్యే విధంగానే చెప్తున్నాను. సో మన వైపు నుంచి లోపలికి తొయ్యాలి స్క్రూ డ్రైవర్తో. మన దగ్గర ఎట్లయినా కానీ ఇది దారం తిప్పుకునే స్క్రూ డ్రైవర్ చిన్నది ఉంటుంది, ఆ స్క్రూ డ్రైవర్తో తిప్పుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అక్కడ కొంచెం రఫ్ చేసుకోండి, మనం కుట్టేసిన తర్వాత కొంచెం ఒక రవ్వ చిన్నగా రఫ్ చేసుకొని రౌండ్ తిప్పేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థం కాకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ మీకు షార్ట్లో అయినా సరే చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో ఈ దీన్ని ఈ విధంగా ఇలా చేసుకోవాలని మీకు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అర్థం కాలేదు, ఎందుకు అర్థం కాలేదు అని అనేసి నేను ప్రతి బ్లౌజ్కి అదే చెప్తాను. మీకు అర్థం కావాలి నేను పెట్టే వీడియోలు ఏవైనా సరే నిదానంగా మీకు అర్థమైతే నేను పెట్టిన దానికి ఒక యూజ్ అనేది ఉంటుంది. అర్థం కాకుండా నేను పెడితే మీకు కూడా నచ్చదు కదా, చూడాలి అని అనిపించదు కదా. నా వీడియో నచ్చితే లైక్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో నాకు ఇది ఒక ఊత పదంలా అయిపోయింది, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా ఖచ్చితంగా అని. సో మీరైతే ఏం ఫీల్ అవ్వకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వ్యూస్ అవి బాగా పోతా ఉంటే మాకు కొంచెం మోటివేషన్లా ఉంటుంది. మా లాంటి చిన్న యూట్యూబర్స్కి పెద్ద యూట్యూబర్స్తో మేమైతే పోటీ పడలేం, వాళ్ళతో మాకు అయ్యే పని కూడా కాదు. ఇక్కడ మనం రౌండ్ దగ్గర కొంచెం కొంచెం పాదం ఎత్తుకుంటూ తిప్పుకోవాలండి, లాక్కూడదు పైపింగ్ అయితే అస్సలు లాక్కూడదు. క్లాత్ ఎట్లుంటే అట్లా పైపింగ్ పెట్టుకోవాలి. చూసారా, ఖచ్చితంగా ఆ సూది అక్కడికి తెచ్చి దించుతున్నాను నేను. ఆ తర్వాత ఆ పైపింగ్ని కొంచెం లోపలికి తోస్తున్నాను. మన వేళ్ళు అంత లోపలికి వెళ్ళవు కదా, అందుకనేసి దాని పైపింగ్ అలా చూసారా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా కూర్చునిందో దానిపైన అలా తిప్పుకుంటే సరిపోతుందండి. ఆ తిప్పేటప్పుడు మీరు రఫ్ చేయగలిగితే రఫ్ చేయండి, లేదు తిప్పేటప్పుడు నేను రఫ్ చేయలేదు అంటే యువతల నుంచి మళ్ళీ పై పైనుంచి కుట్టేసేటప్పుడు చూడండి ఎంత నీట్గా కూర్చునిందో, మూలలు కూడా పర్ఫెక్ట్గా చాలా బాగా నచ్చిందండి నాకైతే ఈ blouse. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.